అది వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఎలా చేశానో కూడా చెప్తాను. బాగుంటే బాగా వచ్చిందబ్బా, చాలా బాగుంది. మట్టి కుండలో చేశాను ఫర్ the first time, చాలా బాగుంది నిజంగా. నాకు తెలియదు ఇలా కూడా చేయొచ్చు అని చెప్పేసి ట్రై చేసా. ఏదో కొత్తగా ఉంటుంది, బాగుంటుంది, చెత్తగా ఉంటుందా కొత్తగా ఉంటుందా అని చెప్పేసి ట్రై చేస్తే బాగుంది. హాయ్ హలో నమస్తే, welcome to my channel Anuprasanna. అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలి. ఈ వీడియో ఏంటంటే మట్టి కుండలో చేపల పులుసు చేశాను, అది నేను ఎలా చేశాను అనేది మీకు చూపించడమే ఈ
వీడియోలు. చాలామంది చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు చాలా వరకు, ఎందుకో నాకు కూడా అర్థం కావట్లేదు. ఎవరైనా ఉంటే సపోర్ట్ చేయండి అబ్బా. Thank you, ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళకి thank you, thank you పేరు పేరున. అండ్ ముందుగా అయితే మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చుకోండి. ఫ్రెష్గా ఉన్నాయా మంచిగా ఉన్నాయా లేదా అనేది చూసుకోండి, అది మీ చాయిస్. మీకు తెలిసిద్దో లేదో నాకు తెలియదు. మొప్పల దగ్గర ఎర్రగా ఉంటే ఫ్రెష్గా ఉన్నట్టంట, అది మన చిన్నప్పటి నుంచి వస్తున్న ఆచారం, అది చూసుకొని తెచ్చుకోండి. ఫ్రెష్గా లేవు అంటే కర్రీ పాడైపోతుంది అని అంటారు, నాకు తెలియదు, నేను ట్రై చేయలేదు కాబట్టి ఎప్పుడు. సో ఇక్కడ వంట స్టార్ట్ చేసేద్దాం. చేపలు తెచ్చుకుని ఒక 2 గంటలు కడుక్కోవాలి. మా ఫ్రెండ్ ఎప్పుడు అంటది, నువ్వు చేపలు తెచ్చుకున్నంటే 2 గంటలు కడుక్కోవాలి, ఇంకొక గంట వండుకోవాలి, ఇంకొక గంట తోముకోవాలి, ఇంకొక గంట తినాలి అని చెప్పేసి. అలానే ఇప్పుడు కూడా ఇక్కడ ఏంటంటే ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకొని రెడీ పెట్టుకొని, టమాటాలు పిసుక్కొని సైడ్కి పెట్టుకొని, ఆ తర్వాత మట్టి కొండ ఏదైతే ఉందో కూడా కుండ మాడిపోవాలి, మాడి మసిబొగ్గులు అయిపోయేలా కాల్చేసుకోండి. ఇంకెక్కువ పెద్ద మంట పెట్టారనుకోని టప్పేరి మొహం మీద కూడా వచ్చేద్ది. అట్లా కుండ వేడైన తర్వాత కొంచెం ఎక్కువ నూనె పోసుకోండి, ఎక్కువ నూనె పట్టిద్ది. అందులో ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఆనియన్స్ వేసి, ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఉప్పు వేసి, ఉప్పు కాదు చిచ్చి నేను తప్పు చెప్తున్నాను సార్ క్షమించండి, టమాటాలు వేయండి. పిసుక్కున్న టమాటాలు, ఉత్తి టమాటాలు కాదే, పిసుక్కున్న టమాటాలు వేస్తే గ్రేవీ వచ్చింది మీకు, అది మ్యాటర్. టమాటాలు వేసేసిన తర్వాత కొంచెం అంత సాల్ట్ వేసి, కారం వేసి, ఉప్పు వేసి, మీరు ఏమైనా మసాలాలు వేయాలనుకుంటే వేసేసుకోండి, అది మీ ఇష్టం, నేనైతే వేయనేది. అవి కూడా వేగిన తర్వాత కొంచెం గుజ్జు గుజ్జుగా వచ్చి ఆయిల్ పైకి తేలిన తర్వాత అందులో చింతపండు పులుసు వేసాను. చిక్కగా పిండుకున్న చింతపండు పులుసు వేయండి కొంచెం అంతా, ఒక నిమ్మకాయ బద్దంతా, నిమ్మకాయ బద్దంతే సగమే. అది హాఫ్ కేజీ చేప నా ఒక్కదానికే కాబట్టి 2 డేస్ వస్తుంది, అంటే 2 పూటలు, 2 పూటలు ఒక రోజంతా వచ్చింది, నాకు సరిపోతుంది కాబట్టి నాకు
పులుసు మరుగుతున్నప్పుడు ఆ చేప ముక్కలు వేసేసి మూత పెట్టి ఒక్క 15 నిమిషాలు కదపకుండా అది అలానే పెట్టేసి మూత పెట్టి మగ్గిన తర్వాత నూనె పైకి తేలుతుంది. ఉడికిందా లేదా అని ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకుని కొత్తిమీర, మిగిలిపోయిన కొత్తిమీర కరివేపాకు ఏమైనా ఉంటే అందులో పడేయండి గార్నిష్ కింద, అయ్యే మగ్గుతాయి, అయిపోయింది అంతే. ఈజీగా టేస్టీగా చేపల పులుసు. అబ్బా బాబా, నాకు తలకాయ అంటే ఎంత ఇష్టం అంటే ఏందో, అంతకు చిన్నప్పుడేమో తలకాయ ఇష్టం లేదు, ఇప్పుడు అందరు తలకాయలు తినేదానిలాగా తలకాయ మాత్రమే తింటాను ఎక్కువ. మా అక్క నేను కొట్టుకున్నా అటనమాట. చేస్తే అబ్బా నేనేనా చేసింది, చేపల పులుసు బాగా చేశాను అనిపించింది. అలాగే మీకు కూడా అనిపించాలంటే ఒక్కసారి ట్రై చేయండి, మస్తు ఉంటుంది. అలా వేడివేడి అన్నంలో అలా చేపల పులుసు వేసుకుని తింటే కలుపుకుని ఉంటుంది. ఆహాహా, నా భూతే నా భవిష్యత్. ఆ చేపల పులుసు టేస్ట్ చేశారుగా, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు చేపలో ఏ పార్ట్ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఈ చిన్న వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్.